అయితే ఇవాళ మన మహిషపట్నంలో ఉన్నటువంటి మున్సిపాలిటీ ఉన్నది కదా, అదే నగరపాలిక, ఇగో ఆడ ఇయాల మన జాయింట్ కలెక్టర్, గట్లనే ఏఎస్పీ, సిఐ, అదేవిధంగా ఈ ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరు ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రీషియన్ డిపార్ట్మెంటు, వివిధ అన్ని అంటే డిపార్ట్మెంట్లకు చెందినటువంటి అధికారులు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మైనారిటీ మిత్రులు, క్రిస్టియన్ మిత్రులు, అదేవిధంగా హిందూ మిత్రులు అందరు కలిసి ఇక్కడ ఈ పీస్ మీటింగ్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే వివిధ పార్టీలకు చెందినటువంటి నాయకులు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మన మైనారిటీ మిత్రులు, అదేవిధంగా అందరు కలిసి ఈ భైంసాపట్నంలో శాంతియుత వాతావరణాన్ని ఏర్పాటు చేయాలి, అదేవిధంగా ఇక్కడ ఎలాంటి అలజడి లేకుండా ఈ నిమజ్జనం ప్రశాంతంగా జరగాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగానే మన కమిషనర్ గారు అక్కడ ఉన్నటువంటి జాయింట్ కలెక్టర్ గారికి, ఏఎస్పీ గారికి సన్మానించిన తర్వాత ఈ కార్యక్రమాన్ని అక్కడ మొదలుపెట్టడం జరిగింది. ముందుగల్లా ఇక్కడ ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి మన మైనారిటీ మిత్రులు, అదేవిధంగా హిందూ మిత్రులందరూ తమ తమ గల్లీలో ఉన్నటువంటి సమస్యల గురించి చెప్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని, ఈ నిమజ్జనాన్ని ఏ విధంగా జరుపుకోవాలో అక్కడ ఒక్కొక్కరుగా చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే ఇక్కడ చూస్తున్నారు మీరు, మాజీ కౌన్సిలర్ పోషెట్టి గారు అక్కడ తన గల్లీలో ఉన్నటువంటి సమస్యలతో పాటు నిమజ్జనం గురించి చెప్పడం జరిగింది. ఇక అంతేకాకుండా మన సీను అన్న గారు ఉన్నారు కదా, ఈ పిఎసిఎస్ డైరెక్టర్ వట్నం శ్రీనివాస్ గారు కూడా నిమజ్జనం గురించి అక్కడ తెలపడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి అధికారులు శ్రద్ధగా వినడం జరిగింది. అంతేకాకుండా తోట రాము గారు అక్కడ, అదేవిధంగా మైనారిటీ మిత్రుల నుంచి ఇగో ఒక అన్నగారు, అదేవిధంగా వివిధ గల్లీల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ అక్కడ ఏ విధంగా నిమజ్జనం చేసుకోవాలో చెప్పడం జరిగింది. అదేవిధంగా MIM town president అయినటువంటి అమీర్ భాయ్ గారు కూడా అక్కడ ఈ కార్యక్రమంలో మాట్లాడడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే హిందూ వాహిని నాయకుడు కూడా ఇక్కడ మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగానే హిందూ ఉత్సవ సమితి అధ్యక్షుడు పెండపు కాశీనాథ్ గారు, ప్రధాన కార్యదర్శి తాలోడు శ్రీనివాస్ గారు, అదేవిధంగా మౌలానాలు, అదేవిధంగా బబ్రు మహారాజ్ గారు, అదేవిధంగా వివిధ పార్టీలకు చెందినటువంటి అధ్యక్షులు పాల్గొనడం జరిగింది. ఈ నిమజ్జనం ప్రతి ఒక్కరూ శాంతియుతంగా, ప్రశాంతంగా జరుపుకోవాలని అక్కడ పిలుపుని ఇవ్వడం జరిగింది. మాజీ కౌన్సిలర్ ఫైదుల్లా ఖాన్ సాబ్, మాజీ కౌన్సిలర్ మాజిద్ భాయ్, మాజీ కౌన్సిలర్ బాబాభాయ్ గారు, అదేవిధంగా సాయిలు మైసేకర్ గారు, అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే గాలి రాజన్న గారు, అదేవిధంగా జనసేన నాయకుడు సుంకెట మహేష్ గారు, డాక్టర్ నాగేష్ గారు, రాయల్ మొబైల్ అయ్యూబ్ భాయ్ గారు, అదేవిధంగా మనకు రాము గారు, టౌన్ ప్రెసిడెంట్ BJP, Mallesh గారు, మాజీ BJP town president తదితరులు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. స్టేజ్ పైన మార్కెట్ కమిటీ చైర్మన్ సింధే ఆనందరావు పటేల్ గారు, ఆత్మ చైర్మన్ సిద్ధంవార్ వివేకానంద గారు తదితరులు పాల్గొనడం జరిగింది.
డిపార్ట్మెంట్స్ మీటింగ్ అంటేనే మా ప్రభుత్వాధికారులకు మీకు మధ్య సమన్వయం ఏర్పాటు చేయడానికి కోసం అని చెప్పేసి ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. సో మా మా పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మేము తప్పకుండా చేస్తాం. కాకపోతే అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే మీ నుంచి కోఆపరేషన్ ఎంతవరకు ఉన్నదనేది మెయిన్ మోటివ్ అయితే ఈ మీటింగ్ ఉద్దేశం అయితే అదే. సో ఈ విషయంలో మా డిపార్ట్మెంట్ వరకు వచ్చేసి దాదాపుగా నిమజ్జనం దృష్టిలో పెట్టుకొని 117 పాయింట్స్ తోటి మేము బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాదాపుగా 660 మంది సిబ్బందితో ఈ భారీ ఎత్తున ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఎంటైర్ బందోబస్తు టీం అంతా కూడా ప్రిపేర్ చేసినాం. లాస్ట్ టైం ఏదైతే ఉన్నాయో వాటికంటే కూడా అడిషనల్ గా ఈసారి లాస్ట్ టైం 12 రూఫ్ టాప్స్ మాత్రమే ఉండే, ఈసారి 30 వరకు రూఫ్ టాప్స్ కూడా ఐడెంటిఫై చేసినాం. లాస్ట్ టైం 12 పికెట్స్ ఉండే, ఈసారి 20 పికెట్స్ ఐడెంటిఫై చేసినాం. అదేవిధంగా బ్యారికేడింగ్స్ కూడా, ఈ చెక్క బ్యారికేడింగ్స్ కట్టెలతో కూడా కట్టాల్సిన బ్యారికేడింగ్స్ ఎన్ని ఉండాలి, ఎక్కడెక్కడ ఉండాలి, అదేవిధంగా మూవబుల్ బ్యారికేడ్స్ మనం అవసరమైతే జరుపుకోవడానికి లేకపోతే మళ్ళీ అడ్డుగా పెట్టుకోవడానికి ఎక్కడెక్కడైతే బ్యారికేడ్స్ ఉండాలో అన్ని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. అదేవిధంగా రోడ్స్ కంజెషన్స్ ఎక్కడున్నాయి ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇవన్నీ కూడా విత్ ఇన్ టైం మనకి నవరాత్రి ఉత్సవాలు స్టార్ట్ అయ్యే కంటే ముందే ఇవన్నీ కంప్లీట్ అయిపోతే మనకు చాలా వెసులుబాటుగా ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే మాకు పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించి పబ్లిక్ కోఆపరేషన్ ఎక్కడైనా సరే కొన్ని అంటే మనం డీజే, మన మిత్రుడు మల్లేష్ గారు అడిగినట్టు డీజే పెడతారు. డీజే పెడితే అంతవరకు డీజే విషయంలో నేను కామెంట్ చేయదలుచుకోలేను, కానీ కొన్ని ఎట్లుంటాయంటే ప్రొవోకేటివ్ సాంగ్స్ లేకపోతే స్లోగన్స్, అసలు అది మనకు అవసరం లేని పని. దానివల్ల మనం అనవసరంగా రెచ్చగొట్టినట్టు అవుతుంది, పరిస్థితిని మనము బిగడాయించినట్టు అవుతుంది. సో అట్లాంటి అవసరం లేదు. అదే ఉత్సవం బ్రహ్మాండంగా చేసుకుందాం, అంతేగాని ఎదుటోళ్ళను మనము ఏదో తక్కువ చులకనగా చేయడము లేకపోతే తక్కువ చేసి రెచ్చగొట్టేటట్టుగా చేయడం అది మన సంస్కృతి కాదు, అది మనం చేయకూడదు. ఎందుకంటే బైంసా మనందరిది. సో ఇది నేను ఈ రోజు వరకు ఉంటా, రేపు వెళ్ళిపోతా కావచ్చు, కానీ మీరు పర్మనెంట్ గా ఉండేవాళ్ళు. ఇక్కడ ఉన్న బిజినెస్ దెబ్బతింటుంది, ఇక్కడ ఉన్న స్టడీస్ దెబ్బతింటున్నాయి, పిల్లలు ఇక్కడ చాలా మంది అంటారు పిల్లలు కూడా ఇస్తలేరని. కాబట్టి ఎప్పుడు కూడా ఒక స్పెషల్ కేటగిరీని తెచ్చుకోవద్దు మనం. బైంసా అన్ని ఊర్లు ఎట్లానో బైంసా కూడా అట్లనే అని చెప్పేసి ఇక్కడ అన్నిటికంటే ఎక్కువ సామరస్యం ఉంటుందని చెప్పి ప్రూవ్ చేయాలి. ఆల్రెడీ మనం లాస్ట్ టైం శ్రీరామనవమి అప్పుడు చేసిన సంఘటన చాలా నాకు చాలా మెమొరబుల్ సంఘటన నా జీవితంలో. ఎందుకంటే హిందూ మన హిందూ వాహిని సంబంధించిన సభ్యులందరూ కూడా జుల్ఫికర్ మస్జిద్ దగ్గర మానవహారం వేసి మరీ తీసుకుపోయినారు. అసలు ఇది సీఎం గారి ఆఫీస్ లెవెల్లో డిస్కషన్ జరిగింది. మాకు చాలా చాలా సంతోషం అనిపించింది. ఇట్లాంటి చొరవ అందరిలో ఉంటే ఎలాంటి సిచ్యువేషన్ అయినా మనం హ్యాండిల్ చేయగలుగుతామని చెప్పేసి అనుకుంటున్నాం. కాబట్టి ఈ విషయంలో పోలీస్ డిపార్ట్మెంట్కు, అన్ని డిపార్ట్మెంట్స్కి సంబంధించిన అధికారులు, మరీ ముఖ్యంగా ప్రజలు మీరు కోఆపరేషన్ ఇస్తారని చెప్పేసి.